మున్సిపల్ కార్యాలయంలో జరుగుతున్న అవినీతిపై సిట్ విచారణ జరిపించాలని చెప్పి సిపిఎం పార్టీ తిరుపతి నగర కమిటీ డిమాండ్ చేస్తూ ఉంది. దానికి కారణం, మున్సిపల్ కార్యాలయంలో స్వయంగా కమిషనర్ లాగిన్ని దుర్వినియోగం చేసి అనేక అవకతవకలకు పాల్పడి దాదాపు 190 అప్లికేషన్లు కమిషనర్ ప్రమేయం లేకుండానే, కమిషనర్కి తెలియకుండానే ఈరోజు ఆమె ఏమాత్రం ఆమె సంబంధం లేకుండా చేర్చారని చెప్పి స్వయంగా మున్సిపల్ కమిషనరు ఎస్పీ గారికి ఫిర్యాదు చేయడం అంటే ఏ స్థాయిలో అవినీతి, ఏ స్థాయిలో దుర్వినియోగం జరుగుతుందని చెప్పి మనకు స్పష్టంగా అర్థమవుతోంది. దీనికి సంబంధించి మేము పార్టీగా కోరుతున్నది స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ సిట్తో విచారణ తక్షణమే నిష్పక్షపాతంగా జరిపించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఈ యొక్క మున్సిపల్ కార్యాలయంలో ఈ లాగిన్ల దుర్వినియోగం అనేది ఈరోజు కొత్తగా వచ్చింది కూడా కాదు. గతంలో పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా అప్పటి కమిషనర్గా ఉన్నటువంటి గిరీష గారు లాగిన్ని దుర్వినియోగం చేసి వందలాది ఓట్లు దొంగ ఓట్లను చేర్పించి ఖాళీ స్థలాల్లో ఒక ఖాళీ స్థలం ఉంటే ఖాళీ స్థలంలో 32 ఓట్లు నమోదు చేసి, లేదా ఒక వైసీపీ కార్యాలయంలో 25 ఓట్లు నమోదు చేసి, ఇట్లా పార్టీ కార్యాలయాల్లో ఖాళీ స్థలాల్లో నివాసం ఉన్న చోట లేని చోట అనేక చోట్ల దొంగ ఓట్లను లక్షలాది ఓట్లు ఆ సందర్భంగా మొత్తం కమిషనర్ లాగిన్ దుర్వినియోగం చేసి చేర్పించడం జరిగింది. అప్పుడు కూడా సిపిఎం పార్టీగా ఈ విషయాలన్నీ కూడా ఆధారాలతో సహా వెలికి తీసి ఈ విషయాలన్నీ కూడా బయట పెట్టడం జరిగింది. అప్పుడు అనేక సందర్భాల్లో ఆ విషయాల పట్ల విచారణ జరిపించి అప్పుడు అధికారులందరూ కూడా సస్పెండ్ చేయడం జరిగింది. దానికి ముందు కమిషనర్గా ఉన్నటువంటి వినయ్ చంద్ గారు ఇక్కడ మున్సిపల్ కమిషనర్గా ఉన్నారు. ఆయన కమిషనర్గా ఉన్న రోజుల్లో కూడా తోపుడు బండ్ల వ్యాపారస్తులకు గుర్తింపు కార్డులు ఇస్తారు. ఆ తోపుడు బండ్ల వ్యాపారస్తులకు ఇచ్చిన గుర్తింపు కార్డులు కూడా ఆయన సంతకాన్ని ఫోర్జరీ చేసి అనేక కార్డులు వేలకు వేలు మున్సిపల్ నుంచి ఒక కొన్ని కార్డులు ఇస్తే, మరి మున్సిపల్ ఇచ్చిన దానికంటే కూడా బయట వ్యక్తులు దాని డబ్బులు త్రిబుల్గా చేసి ఇష్టానుసారంగా ఒక ఐఏఎస్ సంతకాన్ని ఫోర్జరీ చేసి మొత్తం తోపుడు బండ్ల వ్యాపారస్తులకు సంబంధించిన గుర్తింపు కార్డుని కూడా ఇష్టానుసారంగా విచ్చలవిడిగా చేశారు. అంటే ఏ స్థాయిలో ఈరోజు అసలు కమిషనర్ సంతకాలు, కమిషనర్ యొక్క లాగిన్లే ఈరోజు భద్రత లేకపోతే ఇక సామాన్యుడికి ఏం భద్రత ఉంటుంది? ఇదే కాకుండా అక్కడ ఇంకొక ఇది ఉంది.
బిల్డింగ్ ఫినలైజేషన్ స్కీమ్ అని, ల్యాండ్ రెగ్యులేషన్ స్కీమ్ అని చెప్పి దీనికి సంబంధించిన కార్పొరేషన్ కార్యాలయంలో దాదాపు దీన్ని డిఎన్ఓ విభాగం అంటారు. ఈ డిఎన్ఓ విభాగంలో సంబంధించిన అప్లికేషన్ 3000 అప్లికేషన్లు మామూలుగా ఫీజులు చెల్లించే దాంతోపాటు అక్కడ ఉన్న వాళ్ళందరూ లంచాలు ఇవ్వాలి. లంచాలు ఇవ్వకపోతే దాన్ని పట్టించుకునే పరిస్థితులు లేదు. ఆ లంచాలు ఇవ్వకపోవడం వల్ల అయిపోతే దాదాపు 3000 అప్లికేషన్ పెండింగ్లో ఉన్నాయని చెప్పి మొత్తం అది కూడా కోడైకి వస్తున్న పరిస్థితి కనపడుతుంది. దీంతో పాటు హెల్త్ విభాగంలో ప్రమాదకరము మరియు నేరపూరితమైన దానికి సంబంధించిన డిఎన్ఓ వాటికి సంబంధించి దొంగ లైసెన్సులు ఇది విపరీతంగా పెరిగించే ధోరణి పెరిగిపోతా ఉంది. అంటే దొంగ లైసెన్సులకు సంబంధించినటువంటి ఇష్టానుసారం ఇచ్చే పరిస్థితి ఉంది. దీని పట్ల మున్సిపల్ సంబంధించినటువంటి యంత్రాంగం లేదా మున్సిపల్ శాఖ పూర్తిగా పర్యవేక్షించి దీన్ని పరిశీలన చేసే పరిస్థితి కూడా 3 ఏళ్ల నుంచి పూర్తిగా పరిశీలన చేయడం కూడా మానేసిన పరిస్థితి కనపడుతోంది. ఇష్టానుసారంగా ఈరోజు ఈ మున్సిపల్ కార్యాలయంలో ఈ యొక్క అధికార దుర్వినియోగం జరుగుతూ ఉంది. ఈ అది కమిషనర్ యొక్క లాగిన్లు దుర్వినియోగం జరుగుతూ ఉంది. ఇది ఎవరికి, ఇది అక్కడ ఉన్నటువంటి కమిషనర్లకు లేకపోతే ఎవరికైనా తెలియకుండా జరుగుతూ ఉందంటే ఇది ముమ్మాటికి తెలియకుండా జరిగే పరిస్థితి లేదు. కాడున్నటువంటి కొంతమంది ఖచ్చితంగా కొంతమంది హస్తంతో కొంతమంది యొక్క అండదండలతోనే ఇవన్నీ జరుగుతుంది. కాబట్టి దీనిపైన సమగ్రమైనటువంటి దర్యాప్తు చేపట్టాలి, దోషుల్ని కఠినంగా శిక్షించాలి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం కూడా జోక్యం చేసుకుని సిట్ విచారణ జరిపించాలని చెప్పి మేము సిపిఎం పార్టీగా తెలియజేస్తా ఉన్నాం.